జై శ్రీరామ్. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. మన పిఠాపురం నుంచి కత్తిపూడి దారిలో గొల్లప్రోలు ఊరు ఉంది. ఆ ఊర్లో శ్రీ అయ్యప్ప స్వామివారి సేవా సంఘం ఒకటి ఉంది. గత తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారన్నమాట స్వామివారి అనుగ్రహంతో. గొల్లప్రోలులో ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా కళ్యాణ మండపంలో పెట్టారన్నమాట ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్గా. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ పెడుతున్నారన్నమాట అన్న సమారాధన కార్యక్రమం. అక్టోబర్ ఎనిమిదో తారీఖున మొదలైందన్నమాట. జనవరి ఐదో తారీఖు వరకు జరుగుతుంది ఈ అన్నదాన కార్యక్రమం. శ్రీ అయ్యప్ప స్వామివారి దీక్షలో ఉన్న వారికి, అయ్యప్ప స్వామి దీక్షలో లేకపోయినా వచ్చిన వారందరూ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తారన్నమాట ఈ ప్రదేశంలో. మన పిఠాపురం నుంచి కత్తిపూడి వెళ్ళే దారిలో హైవేలో రైట్ సైడ్ ఉంటుందన్నమాట ఈ గొల్లప్రోలు ప్లేస్లో శ్రీ అయ్యప్ప స్వామివారి సేవా సంఘం. ఎంతోమంది స్వాములకు నిత్యం అన్నదాన కార్యక్రమం చేస్తున్నారన్నమాట ఈ ప్రదేశంలో వచ్చిన వాళ్ళందరికీ కూడా. మాకు అయ్యప్ప స్వామి అనుగ్రహం ఉండడం వల్లే ఈ ప్రదేశానికి వచ్చామనిపించింది మాకు వెళ్ళినప్పుడు. మాకు దారిలో ఎక్కడ కనబడలేదన్నమాట. ఇంతమంది స్వాములు వెళ్తున్నారని చెప్పి చూసేసరికి మాకు ఈ ప్లేస్ కనిపించింది. గత తొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్నారన్నమాట అన్నదాన కార్యక్రమం. ఈ ప్లేస్ రీసెంట్గా తీసుకున్నారంట. ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ స్టార్ట్ చేశారు అన్న అన్నదాన కార్యక్రమం చేయడం.
గొల్లప్రోలు షిరిడి సాయిబాబా కళ్యాణ మండపంలో ఐదు సంవత్సరాలు ఏర్పాటు చేసిన స్వామి. అలాగే ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై రెండు నుండి నాలుగు సంవత్సరాలుగా ఈ అయ్యప్ప శ్రీ అయ్యప్ప స్వామి కళ్యాణ మండపం స్థలం కొనుక్కుని రెండు వేల ఇరవై రెండులో మొదలెత్తి ఈ సంవత్సరం నాలుగు సంవత్సరం తొమ్మిది వార్షికోత్సవం అయింది స్వామి. తొమ్మిది సంవత్సరాల వరకు వరకు ఇక్కడ అన్నదానం ఆరాధన జరుగుతుంది. అయ్యప్ప ఆశీస్సుల వల్ల జరుగుతుంది. ఇది స్వామి ఏర్పాటు జరుగుతుంది. అలాగే ఎనిమిది సంవత్సరాలు నలభై ఆరు నలభై ఏడు రోజులు అన్న సమారాధన ఏర్పాటు జరుగుతుంది. అయ్యప్ప ఆశీస్సుల వల్ల ఈ సంవత్సరం తొంభై రోజులు అనగా అక్టోబర్ ఎనిమిది నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదో తారీఖున వరకు తొంభై రోజులు ఈ అన్న సమారాధన జరుగుతుంది. స్వామి శరణం.
స్వామివారిని ధరించిన వారు లేదా నార్మల్ భక్తులు ఎవరైనా సరే ఈ దారిలో వెళ్తున్నప్పుడు ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొనండి. అయ్యప్ప స్వామి వారు తన భక్తులను ఎప్పుడూ వదిలిపెట్టరు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం ఈ ప్రదేశం. ఈ మధ్యన చాలా ఊర్లో చాలా మంది అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వచ్చిన భక్తులకి స్వామివారి ధరించిన వారందరికీ కూడా అయ్యప్ప స్వామివారి మాల ధరించిన వారు కానీ లేదా నార్మల్ భక్తులు ఎవరైనా కానీ మన పిఠాపురం నుంచి కత్తిపూడి వెళ్ళే హైవేలో ఉన్న గొల్లప్రోలులో శ్రీ అయ్యప్ప స్వామివారి సేవా సంఘంలో నిర్వహిస్తున్న అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొనండి.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
ఏ ఒక్క స్వామి భక్తులు కూడా ఆకలితో ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ స్వామివారి అనుగ్రహంతో ఇది ఇంకా బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.